హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 72B అనమాట. చిన్ని కృష్ణ సారీస్. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సారీస్ అది ఉంటుంది. ఈవెన్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. నేను మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే డిస్ప్లే ఇచ్చేస్తాను. చక్కగా మీరు ఆన్ స్క్రీన్లో కూడా చూసి నచ్చిన కలెక్షన్ ఏమైనా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు. కట్ సారీస్ కానీ, ఫుల్ సారీస్ అయినా, సో మీటర్ వైజ్ కానీ, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్స్ ఏ కావాలంటే అవన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు కలెక్షన్స్ అనేది. అండ్ ఇక్కడ ఇట్లా మీకు అంటే ఇప్పుడు వీడియో కాల్ చేశారనుకో, ఇలా కలెక్షన్ చూపించి కూడా నచ్చినవి అయితే ఇస్తారు. అంటే హోల్సేల్ అండి. 1 2 తీసుకునే వాళ్ళకైతే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. మినిమం 10 అలా మోర్ దెన్ 10 తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ చక్కగా కేరళ కుట్టి సారీస్ కానీ, బెన్నీ క్రేప్ ఈ చీరలు కూడా అయితే మంచిగా బల్క్లో అయితే తెప్పించి పెట్టేశారు. సో కావాల్సిన వాళ్ళు ఈ సారీస్ కూడా అయితే పింక్ చేసేసుకోండి. అండ్ కట్ కాన్సెప్ట్లో అయితే చాలా చాలా రకాలు అయితే ఉంటాయన్నమాట హ్యాపీగాను. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చక్కగా మనకి స్పేస్ సిల్క్ కానీ, జిమ్మిచ్చు కానీ, మంచి ప్లెయిన్స్లోని సో స్పేస్ సిల్క్లో కూడా మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట అన్నీ కూడా. అండ్ అలాగే మీకు కాటన్స్లో కూడా తక్కువ బడ్జెట్లో కట్ కాన్సెప్ట్ కావాలి అంటే తీసుకోవచ్చు. Different types of cotton sari collections కూడా ఉన్నాయండి. అలాగే ఇట్లా సాఫ్ట్ సిల్క్లో డిజిటల్ డిజైన్స్ కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇంక ఒకటి రెండోనైతే నేను చెప్పను, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. That with తక్కువ బడ్జెట్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తారు. అయితే ఫస్ట్ వీడియో మనకి చిన్ని కృష్ణ షాప్ నుంచి కలెక్షన్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం అనమాట. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాం.
హలో హాయ్ అండి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ వచ్చేసి 72B chinni Krishna sarees నుంచి కాటన్ శారీస్ వచ్చినాయి.
సో చూడండి, మంచిగా చిన్ని కృష్ణ సారీస్ నుంచి సమ్మర్ స్పెషల్ కాటన్ సారీ మేళా అన్నమాట. అయితే మన ఛానల్లో ఫస్ట్ టైం అండి చిన్ని కృష్ణ సారీస్ నుంచి అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ 72B అయితే వస్తుంది మనకి.
B
వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లో అయితే వస్తుందండి. చూడండి కలెక్షన్ అయితే నిజంగా చాలా, అంటే ఇప్పుడు 365 డేస్ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఎప్పుడు కాటన్ సారీస్ ఉంటాయి. అలాగే సమ్మర్లో కూడా చాలా మంది అడుగుతారు అనమాట. ఈవెన్ సమ్మర్ వరకు కూడా కాటన్ సారీస్ అనే వాళ్ళకి కూడా మంచి మంచిగా ఇట్లా ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ కానీ, మల్టీ కలర్స్లో కానీ, సో సెల్ఫ్లోని ఇలా కాంట్రాస్ట్ బార్డర్తోని అన్ని రకాలుగా కూడా కాటన్ చీరలు అయితే ఉన్నాయండి. ఇవి ఎంత పడుతుంది రేట్, ఎంత, మెజర్మెంట్ ఏంటివి?
sari with blouse, fresh item, no damage.
Okay.
Wholesale వచ్చేసి 470, రీటైల్ వచ్చేసి 500.
ఓకే. హోల్సేల్ 470.
కాటన్ శారీ రీటైల్ వచ్చేసి 500.
ఓకేనండి.
ఈ రిటర్న్ ఉండవు, ఎక్స్చేంజ్ ఉండవు.
Okay. So no return, no exchange. క్లియర్గా వినండి, వాళ్ళు ఎగ్జాక్ట్గా చెప్పే వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నారు. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అనమాట. ఫ్రెష్ సారీ కలెక్షన్ మీకు పళ్ళు బ్లౌజ్ విత్ బ్లౌజ్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. చిన్ని కృష్ణ సారీస్ అండి, షాప్ నెంబర్ 72 బి అనమాట. సో మన ఛానల్లో కాటన్ సారీస్ అయితే కలెక్షన్ అంటే కాటన్ సారీస్ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేసాము వీడియో అనేది. 475 హోల్సేల్ అండి, రిటైల్ అయితే 500 రూపాయలు అనమాట. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. దయచేసి వినండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అండ్ షాప్కి వచ్చే వాళ్ళు అయితే మ్యాక్స్ క్యాషే క్యారీ చేయండి. చూస్తున్నారా, గ్రీన్లో పెట్టినా కూడా మనకి బార్డర్లు డిజైన్లు మారుతున్నాయి. చక్కగా పువ్వుల డిజైన్లు వస్తున్నాయి, షేడెడ్ స్టైల్ వస్తుంది, షిబోరి మీద మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇలా మంచిగా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు. అండ్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్, అంటే నిండు రంగులు అడుగుతున్నారు కాటన్లో. సో ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు అట్లా కట్టే ఉండి బయటకు వెళ్ళడం రావడం ఉంటుంది కాబట్టి సో మంచి బ్రైట్ కలర్ చార్ట్లు అయితే ఇస్తున్నారు. ఇదిగో ఎల్లో మీద గ్రీన్, అన్నీ కూడా కాంట్రాస్టే, ఏది ఇంతవరకు మీకు సెల్ఫ్ రాలేదన్నమాట. డిజైన్లు అయితే భలే ఉన్నాయి చీరలు అన్నీ కూడా మంచి కలర్స్లోని. 475, 500 హోల్సేల్ రిటైల్.
ఈ కాటన్ అక్క, ప్యూర్ కాటన్, ఇది మలై కాటన్.
ఓకే.
ఇది వచ్చేసరికి ఏమో నెట్ కాటన్ ఇది.
ఓకేనండి. సో అంటే ఇక్కడ మీకు ఫోల్డింగ్స్ మాత్రమే మారుతుంది, చూసుకోవచ్చు. నెట్ పట్ట హ్యాండ్ ప్రింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇగో ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్పెషల్ మలాయ్ కాటన్ అన్నమాట. కానీ ఇది కూడా మనకి రేట్ అయితే ఏం పెంచట్లేదు, సేమే.
Same cost
నార్మల్గా అయితే మనకి ఎక్కువ ప్రైస్ ఉంది. మనకి మలాయ్ కాటన్ అయినా సరే మనకి ఏంటంటే ఇంకా ఇదే రేట్లో ఇస్తున్నారు. మార్కెట్లో ఎక్కువ ఉంది మలాయ్ అనేది, కానీ మనకి
900, 800 అమ్ముతున్నారు బయట.
ఓకే. కానీ మనకి ఈ చిన్ని కృష్ణ ఇచ్చే రేట్ అయితే చిన్న రేటుకి ఇచ్చేస్తున్నారండి. 475, 500 మాత్రమే. బాగున్నాయి కలర్స్ కూడా. ఇది ఐరన్ నో నీడ్ అండి. మలై కాటన్ అనే దానికి మీకు ఇస్త్రీ పెట్టడం కానీ గెంజ పెట్టడం కానీ అవసరం ఉండదు. సో అలా వాడుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో, మంచిగా వేవ్స్ డిజైన్, ఎల్లో కాన్సెప్ట్. ఇంకా ఇదేమో డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇది కూడా 475, 500.
Blouse same cost 470, 500.
ఆహా, బెంగాల్. ఓకే. సో బెంగాల్ కాటన్ చీరలు అంటే ఆల్మోస్ట్ మనకి ఎక్కడ తీసుకున్నా కూడా బ్లౌజ్ అయితే రాదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ చీరలు కూడా మీకు 475, 500 రేటుకే ఇచ్చేస్తున్నారు. చూడండి డిజైన్లు అయితే ఇదిగో. సో చాలా కలెక్షన్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అంటే వీడియో ఓరియంటెడ్ ఏంటంటే మనం కొన్ని సారీసే చూపిస్తామండి, అదే మీరు షాప్కి వచ్చారనుకో
Video call చేసినా చూపిస్తాము.
ఓకే, అంటే మినిమం ఇన్ని తీసుకుంటేనే వీడియో కాల్ అవైలబిలిటీనా, అలా ఏం లేదా?
10 మినిమం.
10 మినిమం 10. ఓకే, సో చూస్తున్నారు కదా, మినిమం 10 సారీస్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా అయితే ఉందండి. మీకు డైరెక్ట్ షాప్కైనా రావచ్చండి, ప్రాబ్లం ఏమి లేదు. చక్కగా మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే వస్తుంది మన చిన్ని కృష్ణ షాప్ అయితే 72B అనమాట. ఈరోజు ఫస్ట్ వీడియో కలెక్షన్ అన్నీ కూడా సింపుల్గా, అంటే క్రిస్టల్ క్లియర్గా ఓన్లీ ఒకటే కలెక్షన్ ఒకటే రేటు, ఫస్ట్ వీడియో కాబట్టి క్లమ్జీనెస్ లేకుండా చక్కగా ఫస్ట్ ఒక కాటన్ సారీస్, నెక్స్ట్ మలై కాటన్, నెక్స్ట్ వచ్చేసరికి బెంగాలీ కాటన్ చీరలు అన్నీ కూడా 475, 500 రేట్లోనే ఇస్తున్నారు.
బెంగాలీ కాటన్.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మినిమం 10 తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సిఓడి ఆప్షన్ లేదు. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు డబ్బులు మాత్రమే తీసుకురావాల్సి ఉంటుందండి. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.